జయ హనుమాన్ జయ.
దానికి ఒక మీ అందరికీ తెలిసినటువంటి ఒక ప్రార్థనా శ్లోకం కూడా ఉంది. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఎక్కడ ఎక్కడైతే యత్ర యత్ర రఘునాథ కీర్తనం, ఎక్కడెక్కడైతే రాముని యొక్క నామ సంకీర్తనం వినిపిస్తుందో తత్ర తత్ర అక్కడక్కడ తత్ర తత్ర కృతమస్తకాంజలిం. ఎలా ఉంటాడంటే స్వామి యొక్క భంగిమ, రెండు చేతులు ఇలా పైకెత్తి నమస్కారం తెలియజేసుకొని చాలా వినయంగా మోకాళ్ళ మీద కూర్చొని ఉంటాడు స్వామి. బాష్పవారి పరిపూర్ణ లోచనం. ఆయన భక్తి ఎంత అచంచలమైనదంటే మనం ఒక భగవంతుని నమ్మితే హృదయం కరిగిపోవాలి, కరిగిపోయిన హృదయం కళ్ళల్లో నుంచి కారిపోవాలి. అలా కారిపోతుంది హనుమంతుల వారు. ఆయన నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అచంచలమైన విశ్వాసం, అచంచలమైన భక్తి ఎవరికైతే ఉంటుందో వాళ్ళు తరించిపోతారు. అలా తరించిపోయినటువంటి ఎవరైనా వ్యక్తి ఉన్నారంటే అది హనుమంతుల వారు. బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. మరి ఈరోజు హనుమంతుని మనం ప్రసన్నం చేసుకోవాలి అంటే రాముణ్ణి తలుచుకోవాలి. ఖచ్చితంగా రాముణ్ణి తలుచుకుంటే హనుమంతుడు ప్రసన్నం అయిపోతాడు. హనుమంతుని తలుచుకుంటే హనుమంతుడు ప్రసన్నం అవుతాడో లేదో గ్యారంటీ లేదు, కానీ ఖచ్చితంగా రాముణ్ణి తలుచుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, రామనామ సంకీర్తన ఎవరైతే చేస్తారో, రాముణ్ణి హృదయమందు గట్టిగా నింపుకున్నటువంటి అచంచల విశ్వాసంతో వేడుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో అక్కడ హనుమంతుడు సాక్షాత్కరించి తిష్ట వేసుకొని కూర్చుంటాడు. రామాయణంలో రాముని యొక్క రామో విగ్రహవాన్ ధర్మ, రాముడు రాశీభూతమైనటువంటి ధర్మము, ధర్మాన్ని ఒక రాశిగా పోస్తే అదే రాముడు. ఆ రాముని యొక్క ధర్మానికి సంబంధించినటువంటి ఒక్క రెండు విషయాలను ఓటంగించుకుంటే హనుమంతుడు చాలా పరవశించిపోతాడు. అందువల్ల రాముని యొక్క ధర్మం ఎలాంటిదో, రాముడు ఏ రకంగా ధర్మాన్ని ఆవిష్కరించాడో రెండు విషయాలు మనం ప్రస్తావించుకుందాం. మీ అందరికీ తెలుసు, రాముడికి రావణుడికి యుద్ధం జరిగింది. రావణుడికి కూడా యుద్ధం జరిగిన తర్వాత ఆ లంకా పట్టణం అంతా చూశారు. చూసిన తర్వాత లక్ష్మణుడు చెప్తాడు, అన్నా మనం ఎలాగా అయోధ్య వెళ్ళే రాజ్యాన్నే కదా పరిపాలించాలి, ఈ లంకా నగరం ఎంత అద్భుతంగా, ఎంత శోభాయమానంగా, సువర్ణ శోభితంగా ఉంది చెబుతాడు రాముడు. రాముడితో లక్ష్మణుడు చెప్తాడు, అపీస్వర్ణమయీ లంకా నమీ లక్ష్మణ రోచతి.
అప్పుడు రాముడు చెప్తాడు. రాముడు పలికిన మాట ఏమిటో తెలుసా? ఈ మాట మీరు సినిమాల్లో కూడా పాటల్లో కూడా వాడుకున్నారు, కానీ ఇది రామాయణంలో శ్లోకంలో ఉన్నటువంటి, రామాయణాంతర్గత శ్లోకంలో ఉన్నటువంటి మాటని చాలా మందికి తెలియకపోవచ్చు. అప్పుడు రాముడు పలికిన మాట, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. సినిమా పాటలో కూడా ఉంటుంది, కానీ ఇది రామాయణంలోని శ్లోకాంతర్గతమైనది. రాముడు చెబుతాడు, లక్ష్మణుడు అన్న మాట ఏమిటి? అపీస్వర్ణమయీ లంక నమే లక్ష్మణ రోచతి జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. ఈ లంకా నగరం అంతా అపీస్వర్ణమయీ లంక, స్వర్ణమయమైంది, మనం ఇక్కడే ఉండొచ్చు కదా. నమే లక్ష్మణ రోచతి, లక్ష్మణుడు చెప్తాడు. అప్పుడు రాముడు అన్నమాట, జననీ జన్మభూమిశ్చ, ఎంత స్వర్గమైన ఎంత వైభవమైన నా కన్న తల్లి, నేను పుట్టినటువంటి నేల స్వర్గముతో సమానం. ఆ రెంటిని నేను ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టను, నేను ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి తీరాలి అని హనుమంతుని ముందు పంపిస్తాడు. ఎందుకు? సోదరుడు సమయానికి, భరతుడు ఆ సమయానికి రాముడు వెళ్ళకపోతే ప్రాయోపవేశం చేస్తానన్నాడు. భరతుడు ఎంత గొప్పవాడు తెలుసా అండి? భరతుడు అయోధ్యలో లేడు. ఈ 14 సంవత్సరాలు రాముడు వనవాసం చేసినంత కాలం కూడా అయోధ్య నగరానికి బయటన ఉన్నటువంటి నంది గ్రామము అనేటటువంటి ఒక గ్రామంలో ఉండిపోయాడు. వైభవాలు అనుభవించలేదు. తాను కూడా సాధారణమైనటువంటి జీవితం గడిపాడు. పాదుకులకు పట్టాభిషేకం చేశాడు. అటువంటి తమ్ముడు గురించి తల్లడిల్లిపోయాడు రాముడు. అది రాముడు అంటే. రాముడు ఒక కొడుకుగానే కాదు, ఒక అన్నగా కాదు, ఒక భర్తగా కాదు, ఒక సోదరుడుగా కాదు, లేకపోతే ఒక స్నేహితుడిగా కాదు, ఏ రకంగా చూసినా రాముడు ఆదర్శప్రాయుడు. అందుకే ప్రతి పల్లెలో కూడా రామాలయం ఉంది. ఎందుకు పెద్దలు నిర్మించారు? 10 ఇల్లున్నటువంటి పల్లెలో కూడా ఒక రామాలయం ఉంటుంది. రాముని చూసి ధర్మం నేర్చుకోవాలి, రాముని చూసి ఎలా జీవించాలో నేర్చుకోవాలి. రాముడే ధర్మం, రాశీభూతమైనటువంటి ధర్మము. అందువల్ల ఆ రాముని ఈరోజు మనం ఖచ్చితంగా ఒక్కసారి స్మరించుకోవాలి. హనుమ జయంతి రోజున ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ గృహస్థు శ్రీ పొలమరశెట్టి నూకరాజు గారికి ఈరోజు భజన ఏర్పాటు చేసుకున్నందుకు, మన స్వామి వారికి ఇంతటి మహత్తరమైనటువంటి భాగ్యం కల్పించి వాతావరణాన్ని కూడా ప్రశాంతంగా మార్చేశారు. ఇంత తుఫాన్లో కూడా స్వామి వైభవం.